ఈ కొండమల్లిపూడి గిరిజనుల సమస్య నేటికి పరిష్కారం కాలేదు. వారం రోజుల కిందట ఇక్కడే ధర్నా చేసి వంట వారు పెట్టుకొని ఇక్కడే ఉండడం జరిగింది. ఆ సందర్భంగా ఎంఆర్ఓ గారు నాలుగు రోజుల్లోనే మీకు ఎల్పిసీలు ఇస్తాం, ఇక్కడితో ఇది ముగిద్దామని చెప్పి చెప్పారు. తర్వాత ఆయన మాట మార్చి ఇది గవర్నమెంట్ భూమి అని మళ్ళీ చెప్పడం జరిగింది. అందుకని ఈ రోజు వచ్చి ఇక్కడ కార్యక్రమం మళ్ళీ పెట్టి మాకు ఎల్పిసీలు ఇవ్వాలి, అక్కడ ఉన్న గిరిజనులకు ఏదైతే భూమి ఉందో, ఏదైతే సాగులో ఉందో ఆ భూములన్నిటికీ పట్టాలు ఇచ్చి ఆ భూమి దారాదత్తం చేయాలని చెప్పేసి ఈరోజు మనం డిమాండ్ చేసాం. చేస్తే దాని మీద ఎంఆర్ఓ గారు వచ్చి అవతల ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళు కూడా రప్పించి మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ఎంఆర్ఓ ఆఫీసులో రేపు ఇరవై రెండో తారీఖు పన్నెండో పన్నె పన్నెండు గంటలకి ఇక్కడ సమావేశం పెట్టుకొని ఇరువురు కూర్చోబెట్టుకుని సమస్య పరిష్కారం చేద్దామని చెప్పేసి ఇరువురు ఒక అంగీకారానికి వచ్చాం. అందుకని ఆ చర్చలు ఇరవై రెండుకి వాయిదా వేయబడ్డాయి. ఆ రోజు పరిష్కారం కాకపోతే తర్వాత కలెక్టరేట్ ఇక్కడ ఏం చేయాలనేది ఆలోచించాలి. ఓవరాల్గా ఏంటంటే అప్పటి నుండి ఇప్పటి వరకు గిరిజనులకు మాత్రం అన్యాయం జరుగుతుంది. గిరిజనుల తరపున మాట్లాడే నాలుగు కూడా ఎవరో పెట్టుబడిదారులకు డబ్బులున్న వాళ్ళకు సహకారం చేస్తాం తప్ప ఆ భూమిని నమ్ముకొని ఇంతకాలము అక్కడ ఉంటున్న గిరిజనుల తరపున కనీసం ఆలోచించకపోవడం దురదృష్టకరం. అందుకని ఆ గిరిజనులకు న్యాయం జరిగేదాకా సిపిఎం పార్టీగా నేను పోరాడతాం. ఇరవై రెండో తారీఖు పన్నెండు గంటలకి వచ్చి పరిష్కారం కాకపోతే ఆ రోజే ఈ సమస్యకి ముందుకెళ్లేదానికి ఉధృతంగా దీని మీద ప్లాన్ చేస్తాం. ఆ రకంగా పోరాటం ఉధృతం చేసి మొత్తం ఇక్కడ ఉన్న గిరిజనులకి భూమితో పాటు ఆ ఇళ్ల స్థలాలతో పాటు ఆ ఎల్పిసీలు అన్ని మొత్తం నూటికి నూరు శాతం అన్ని పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.